ప్రజలకు లగేజ్ రవాణా సౌకర్యంలో ఇబ్బందులు కలగకుండా ఆర్టీసీ అధికారులు చేపట్టిన కార్గో సేవలు vemulawada బస్టాండులో నిలిచిపోయాయి. తెలంగాణలో అతిపెద్ద పుణ్యక్షేత్రం vemulawada కి నిత్యం భక్తులు వస్తుంటారు. దీంతో రాజన్న ఆలయ పరిసరాలలో వ్యాపారాలు కొనసాగుతున్నాయి. దీంతో చాలా మంది కార్గో సేవలపై ఆధారపడ్డారు. అలాంటిది కార్గో నిర్వహించేవారు డబ్బులు చెల్లించలేదని అధికారులు నోటీసులు జారీ చేయడంతో గత 15 రోజులుగా కార్గో సేవలు నిలిచిపోయాయి. దీంతో సుదీర్ఘ ప్రాంతాల నుంచి ఏమైనా లగేజ్ రావాలంటే సిరిసిల్ల వరకు రావడంతో vemulawada ప్రజలకు ఇబ్బందులు పడుతున్నారు. ఆర్టీసీ అధికారులు స్పందించి వెంటనే కార్గో సేవలు యథావిధిగా కొనసాగించాలని ప్రజలు కోరుతున్నారు.
వెంకట్రాపల్లి దగ్గర దిగు. వెంకట్రాపల్లి దగ్గర గన్నేరువరం కాసింపేట అని బండి వస్తుంది. ఆ బండి కాడ దిగాలి. వెంకట్రాపల్లి నుంచి కాసింపేట గన్నేరువరం బస్సు ఎక్కాలి. మీరు పెట్టాలంటే మీ ఊరి పేరు చెప్పండి. 27 తారీఖు నాడు మీ ఊళ్ళో బస్సు పెడతాం, కంప్లీట్ కాసింపేట.